సంగారెడ్డి మండలం eshvarapuram ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలోని పవిత్ర పుణ్యక్షేత్రం సప్తప్రాకారయుత శ్రీ durgabhavani మాత ఆలయంలో జరిగే దేవీ sharannavaratri ఉత్సవాల కోసం ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఈ నెల ఇరవై రెండో తేదీ సోమవారం నుండి వచ్చే నెల అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం వరకు sharannavaratri వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయని ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ చెప్పారు. శనివారం బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ are seven news ఛానల్తో మాట్లాడారు. దేవీ sharannavaratri ఉత్సవాలను అనుసరించి ముందుగా మహాలయ అమావాస్య రోజున అనగా ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఆదివారం రోజున శ్రీ durgabhavani అమ్మవారు హరిద్ర పూర్ణగా అంటే మొత్తం పసుపు అలంకరణలో దర్శనమిస్తుందని చెప్పారు. శ్రీ durgabhavani మాతను పూర్తి పసుపు అలంకరణలో దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని అన్నారు. sharannavaratri ఉత్సవాల నేపథ్యంలో ప్రతిరోజు అమ్మవారికి మహాభిషేకము, దివ్యాలంకరణ, చతుషష్ట్యుపచార పూజ, మహాపూజ, అష్టోత్తరశత శ్రీ లలితా సహస్రనామ స్తోత్రపారాయణములు, సప్తశతి పారాయణములు, పంచదశి నవార్ణమంత్రజప హవనములు, శ్రీమద్దేవి భాగవత పారాయణము, నవచండీయాగము, సువాసిని, కుమారీ పూజలు, పల్లకీ సేవ, నిత్యాన్నదానము, నామసంకీర్తన వంటి విశిష్ట కార్యక్రమములు జరుగుతాయని అన్నారు. అక్టోబర్ ఒకటో తేదీ బుధవారం రోజున నవచండీ యాగము, బలి ప్రధానము, మహాపూర్ణాహుతి, మహదాశీర్వచనములు ఉంటాయని తెలిపారు. అక్టోబర్ రెండవ తేదీ గురువారం విజయదశమి పర్వదినం రోజున రాత్రి ఏడు గంటలకు అమ్మవారి రథోత్సవము, రావణ దహనం జరుగుతుందని చెప్పారు. అదే విధంగా ఉత్సవాల మధ్యలో వచ్చే రెండు మంగళవారములు, ఒక శుక్రవారం రోజున సువాసిని మహిళలచే సామూహిక కుంకుమార్చన క్రతువు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. తొమ్మిది రోజులపాటు శ్రీ durgabhavani అమ్మవారు వివిధ అలంకరణలో దర్శనమిస్తుందని చెప్పారు. అదే విధంగా sharannavaratri ఉత్సవములన్ని రోజులు అమ్మవారి మహాప్రసాదంగా అన్న సమర్పణ జరుగుతుందని అన్నారు. ఇట్టి మహాద్భుతమైన అమ్మవారి శరన్నవరాత్రోత్సవములలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని యథాశక్తి సహకరించి జగన్మాత శ్రీ durgabhavani మాత కృపాకటాక్ష వీక్షణములకు పాత్రులు కాగలరని బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ భక్తులకు సూచించారు.
జగదంబ విశ్వపాలిని మాతా కీ జయ. జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి కీ జయ. జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి కీ జయ. సద్గురు మదనానంద సరస్వతి స్వామి భగవాని కీ జయ. శ్రీ durgabhavani sharannavaratri ఉత్సవములు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ప్రారంభింపబడి ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు అమ్మ అనుగ్రహంతో, జగద్గురువుల వారి యొక్క అనుగ్రహంతో, గురుచరణుల యొక్క ఆశీస్సుల చేత ఘనంగా నిర్వహింపబడుతుందనేటువంటి యొక్క విషయాన్ని మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది. ఈ క్షేత్రం యావత్ భారతదేశంలోనే ఒక ఏడు ప్రాకారాల రెండవ మహాక్షేత్రంగా ఆవిర్భవించింది. ఇరవై ఐదవ వార్షికోత్సవం మార్చిలో జరగబోతుంది. అటువంటి దివ్యక్షేత్రం. ఇందులో అమ్మవారు కూడా అద్భుతమైనటువంటి యొక్క మూర్తిగా, మహిమాన్వితమైనటువంటి యొక్క అమ్మగా ప్రసిద్ధి నందినది. ఇట్టి క్షేత్రంలో జరిగే నవరాత్రి ఉత్సవాలు కూడా శాస్త్రీయంగా చక్కగా అమ్మకు త్రికాలముల యందు అర్చనలు జరుపబడుతూ, అన్నదానం నిర్వహిస్తూ, సంకీర్తన సేవలు, ఇందులో భాగంగా ఉదయం పూట తెల్లవారుజామున నాలుగు గంటలకు అమ్మవారికి శ్రీ సూక్త durga సూక్తములతో మహాభిషేక కార్యక్రమం, ఎనిమిదిన్నర వరకు హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ, అమ్మవారి దర్శనం, దివ్యమైన అలంకరణ, ప్రతినిత్యం ఒక్కొక్క అలంకరణతో అమ్మవారు శోభిల్లుతూ భక్తులకు దర్శనాన్ని ప్రసాదిస్తూ ఉన్నది. అదేవిధంగా మధ్యాహ్నం పూట భక్తులందరి చేత పన్నెండు నుంచి రెండు గంటల వరకు చతుషష్ట్యుపచారపూర్వకంగా ఉత్సవ పూజగా భక్తుల యొక్క సేవగా అమ్మవారి యొక్క అర్చన జరుగుతుంది. తరువాత యాగశాలలో ప్రతినిత్యం కూడా ఈ ఉత్సవాంగమైనటువంటి దేవతావాహనం, కలశస్థాపనం, అఖండ దీపస్థాపనం, హవన కార్యక్రమాలు జరుపుతారు. రాత్రి సమయంలో ఆవరణార్చనం, అమ్మవారికి మహాపూజ ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు, తర్వాత మంగళహారతి, రాజోపచార పూజ, దాని తదుపరి సంకీర్తన సేవ, భజన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద వితరణ, అన్నపూజ సంకల్పం దాతల చేత, ఇలా ప్రతినిత్యం కూడా కార్యక్రమం మూడు పూటల అమ్మవారికి అర్చన, అన్నపూజ, సంకీర్తన సేవలు, రోజు కుమారి సువాసిని పూజ, చివరి నాడు నవచండీ మహాయాగం, ఇలా అత్యంత విశేషంగా ఈ కార్యక్రమం అమ్మవారి యొక్క చరణానుగ్రహంతో, గురువుల వారి యొక్క అనుగ్రహంతో జరపబడుతుంది. అందువల్ల ఇట్టి కార్యక్రమానికి విశేషమైనటువంటి యొక్క జనులు అధిక సంఖ్యలో పాల్గొంటూ అమ్మను ఆరాధిస్తూ, అమ్మను సేవిస్తూ అమ్మ దర్శనాన్ని చేసుకుని అమ్మ మహాప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఇది మాకు చాలా పరమ సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నది. ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా విచ్చేసి ప్రతినిత్యం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దివ్య దర్శనం కన్నుల పండుగ ఇక్కడి నుంచి అమ్మ ముందు నుంచి పక్కకు జరగాలంటేనే జరగకుండా ఇక్కడే ఉండిపోవాలనేటువంటి యొక్క తన్మయంతో భక్తులు అక్కడ దర్శనాలను చేసుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి తల్లి దివ్య దర్శనాన్ని అందరూ జరుపుకొని అమ్మ మహాప్రసాదాన్ని స్వీకరించి యథాశక్తిగా అమ్మ ఉత్సవానికి అందరూ సహకరించి కృతార్థులు కావాలి. అమ్మ ఉత్సవంలో అందరూ పాల్గొనాలి. ఇదే మీ అందరికీ స్వాగతంగా, ఇదే మీ అందరికీ ఆహ్వానంగా తెలియపరుస్తూ సువాసినులందరికీ ఒక చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఒక మంగళవారం, ఒక శుక్రవారం, ఒక మంగళవారం, అంటే రెండు మంగళవారాలు ఒక శుక్రవారం సామూహిక కుంకుమార్చనలు సువాసినులంతా కూడా చక్కగా నిర్వహించుకునే అవకాశం ఉన్నది. పదిన్నర ప్రారంభమై పదకొండున్నర వరకు నిర్వహింపబడుతుంది. అందువల్ల అవశ్యంగా ఈ కుంకుమార్చన అర్చనలో సువాసినులంతా కూడా పాల్గొని అమ్మను సేవించి తరించాలి. పరమ సౌభాగ్యాన్ని ప్రసాదించేటువంటిది ఆ జగన్మాత, ఆ సేవ. సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధ మానస అని లలితా సహస్రనామాల్లో చెప్పింది. అందుకని సువాసినులంతా కూడా ఆమెను అర్చించినట్టయితే ఆమె పరమ సంతోషాన్ని పొందుతుందట. అట్టే సంతోషాన్ని అమ్మకు కలిగిస్తే ఆమె దివ్యమైన అనుగ్రహానికి పాత్రులమవుతాం మనందరం. కాబట్టి సామూహిక కుంకుమార్చనలో అధిక సంఖ్యలో ప్రతి శుక్రవారం, ఈ నవరాత్రుల్లో వచ్చేటువంటి ఒక శుక్రవారము, రెండు మంగళవారాలు అవశ్యంగా భక్తులైనటువంటి ఒక సువాసినులంతా పాల్గొని అమ్మను ఆరాధించి తరించవలసి. విజయదశమి రోజున రాత్రికి ఏడు గంటలు సమస్త భక్తుల యొక్క సంపూర్ణమైనటువంటి యొక్క ఉత్సాహంతో అమ్మవారి రథోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహింపబడుతుంది. తర్వాత రావణ దహనం ఉంటుంది. ఇవన్నీ కూడా దర్శించి పరమానంద భరితులై పరమేశ్వరి కృపను పొందవలసిందిగా అమావాస్య మహాలయ అమావాస్య రోజున అమ్మవారు పూర్ణ హరిద్రాలంకరణ చేత సుశోభితమై ఉంటుంది. కాబట్టి పసుపును అమ్మ అలంకరణకై సువాసినులు భక్తులు ఎంతోమంది తెచ్చిస్తున్నారు. ఆ పసుపు ద్వారా అమ్మ సంపూర్ణంగా పసుపుతోనే ఆనాడు అలంకరింపబడుతుంది. కాబట్టి అలా అమ్మవారు పసుపు అలంకరణలో ఉన్నప్పుడు ఆమెను దర్శించడం వల్ల సకల సౌభాగ్యములు పరమైశ్వర్యము కూడా ప్రాప్తిస్తుంది. కాబట్టి భక్తులంతా వచ్చి ఆ రోజు కూడా అమ్మను దర్శించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.